తక్కువ ఆయిల్తో కరకరలాడే అటుకుల మిక్చర్ని ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇలా చేయండి. లొట్టలేసుకుంటూ తింటారు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే.
సరే,
ఇంట్లోనే కాదు, మనం బయటకి పిక్నిక్స్కి టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా ఈజీగా క్యారీ చేసుకుని వెళ్ళొచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
అయితే
ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి నాలుగు కప్పుల అటుకులు వేసుకొని నేను ఇక్కడ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. మనం అటుకులను చూస్తే ఇలా క్రిస్పీగా అవ్వాలి.
ఇప్పుడు అటుకులను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న కప్పుతో పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత హాఫ్ కప్పు పుట్నాలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులోకి నాలుగు నుంచి ఐదు దంచిన వెల్లుల్లి వేసుకోవాలి.
వరకు.
చెంచా ఆవాలు, చెంచా జీలకర్ర, మనం తినే కారానికి సరిపోయేటట్టుగా మిరపకాయలు, అలాగే పసుపు మరియు గుప్పెడు కరివేపాకు వేసుకొని రెండు చెంచాల ధనియాలు వేసుకోవాలి.
మనం
అంతేనండి. ఈ మిక్చర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ అటుకుల్లో కలుపుకోవడమే. ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే అటుకుల తాలింపు రెడీ.